మాజీ మంత్రి గుండ అప్పల సూర్యనారాయణ మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ మాజీ మంత్రి గుండ అప్పల సూర్యనారాయణ మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ మంత్రి గుండ అప్పల సూర్యనారాయణ మృతదేహాన్ని అరసవల్లిలోని తన స్వగృహానికి రాత్రి ఆయన చేరుకుని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పున్కర్, జిల్లా ఎస్పీ కేవి మహేశ్వరరెడ్డి ఆయన పార్థివ దేహాన్ని నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాసనసభ్యునిగా పనిచేసి అందరి అభిమానిగా, అజాతశత్రువుగా శ్రీకాకుళం నియోజకవర్గానికి విశేష సేవలందించిన వ్యక్తి గుండా అప్పల సూర్యనారాయణ అని కొనియాడారు. తెలుగుదేశం పార్టీలో పుట్టి అందులోనే 4 పర్యాయాలు శాసనసభ్యులుగా ఎన్నికై పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేసి ముక్కుసూటిగా మాట్లాడి వ్యక్తి అని ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి అని తెలిపారు. ఆయన మృతి చాలా బాధాకరమని, ఆయన మరణ వార్త తెలుసుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తక్షణమే వెళ్ళాలి అని వారి సూచనల మేరకు తాను వచ్చినట్లు వివరించారు.
4 పర్యాయాలు శ్రీకాకుళం నియోజకవర్గంకి శాసనసభ్యుడిగా పనిచేసి అందరి అభిమానిగా, ఆజాత శత్రువుగా ఈ నియోజకవర్గానికి విశేషమైనటువంటి సేవలు అందించిన వ్యక్తి. తెలుగుదేశం పార్టీలో పుట్టి అదే పార్టీలో 4 పర్యాయాలు శాసనసభ్యుడిగా ఎన్నికై తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేసి ముక్కుసూటిగా ఏదున్నా సరే ముక్కుసూటిగా మాట్లాడి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి వ్యక్తి శ్రీ అప్పల సూర్యనారాయణ గారు.
ఏట్రా లోగోలు పట్టుకోలేకపోతున్నాను. కొద్ది పైకి ఎత్తు తమ్ముడు.
నిన్న ఆకస్మికంగా ఇంట్లో పడిపోయి హాస్పిటల్కి తీసుకెళ్ళి సర్జరీ చేసినా సరే ఈరోజు మరణం చెందడం చాలా బాధ, ఆవేదన కలుగుతుంది. తెలిసిన వెంటనే ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు ఇమ్మీడియట్గా వెళ్ళమని చెప్పడం, ఈరోజు మేము రావటం జరిగింది. ఏది ఏమైనా సరే తెలుగుదేశం పార్టీ ఒక సీనియర్ నాయకుడిని కోల్పోవడం చాలా బాధగా ఉంది.
బాల్ కొద్ది బుర్ర బాలు.
ముఖ్యమంత్రి గారు రేపు అప్పల సూర్యనారాయణ యొక్క అంత్యక్రియలను కూడా అధికార లాంఛనాలతో చేయమని ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడే ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి చెప్పాం. రేపు అంత్యక్రియలు కూడా అధికార లాంఛనాలతో జరపాలని చెప్పి నిర్ణయం చేస్తాం.
అప్పల సూర్యనారాయణ గారు ఆత్మకి శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ ఎప్పుడు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తాం.
Okay sir, thank you sir.
Sir MLA.